మొంథా తుఫాను హన్మకొండ, వరంగల్ జిల్లాలను ముంచెత్తింది. హన్మకొండ, వరంగల్ జిల్లాలను జలదిగ్బంధంలో ముంచేసింది. మొంథా తుఫాను కారణంగా హన్మకొండ, వరంగల్ జిల్లాల వ్యాప్తంగా అతి భారీ వర్షాలు కురవడంతో నూట పదిహేను కాలనీలు నీట మునిగాయి. ప్రస్తుతం హన్మకొండ, వరంగల్ జిల్లాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అధికార యంత్రాంగం రంగంలోకి దిగి సహాయక చర్యలను చేపడుతోంది. నిన్న ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి హన్మకొండలోని ఊర చెరువు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఊర చెరువుకు గండిపడడంతో హన్మకొండలోని అనేక కాలనీలు నీట మునిగాయి. హన్మకొండ జిల్లాలోని బొందివాగు కూడా ఉధృతంగా ప్రవహించడంతో పలు కాలనీలు వరద ముంపుకు గురయ్యాయి. Sammaiah Nagar, Gokul Nagar, D K Nagar, Santoshimata colony, Sai Ganesh colony, Amaravati Nagar, T V tower colony, Parimala colony, Gandhinagar, Kapuwada, Kakatiya colony phase two, Kakatiya colony phase one, Rayapura, ఇటు భద్రకాళి బండ్ పరిసర ప్రాంతాలన్నీ నీట మునిగాయి. హన్మకొండలోని హంటర్ రోడ్లో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నీట మునిగింది. ప్రస్తుతం ఈ హాస్టల్లో రెండు వందల మంది విద్యార్థులు చిక్కుకున్నారు. వీరిని రెస్క్యూ బృందాలు రెస్క్యూ చేస్తున్నాయి. వరంగల్లోని అండర్ రైల్వే బ్రిడ్జ్ ప్రాంతం, Ramannapeta, Kashibugga, Warangal N N Nagar, B R Nagar, S R నగర్లలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, డీఆర్ఎఫ్ బృందాలు బోట్ల సహాయంతో వరద ముంపులో చిక్కుకున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. వరంగల్ నగరంలో ఏడు రెస్క్యూ బృందాలు సహాయక చర్యలను కొనసాగుతున్నాయి. బీరన్నకుంట ప్రభుత్వ పాఠశాల, వరంగల్లోని ఆరేపల్లి వ్యవసాయ పరిశోధనా కేంద్రం, ఎనుమాముల మార్కెట్లోని శుభం గార్డెన్, కొత్తవాడలోని లక్ష్మీ గార్డెన్ తదితర పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. హన్మకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య ముంపుకు గురైన ప్రమాద ప్రాంతాలలో ముంపు ప్రమాద బాధితులను పరామర్శిస్తూ సహాయక చర్యలను చేపడుతున్నారు. రహదారులపైన భారీగా వరద నీరు చేరడంతో వరంగల్, హన్మకొండ నగరాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. నగరంలో అనేక ప్రాంతాలు ముంపుకు గురికావడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్కు ఇబ్బంది నెలకొంది. ఇటు వరంగల్ నగరానికి కరీంనగర్ నుంచి వచ్చే రోడ్లు, హైదరాబాద్ నుండి వచ్చే రోడ్లు కూడా ముంపుకు గురికావడంతో నగరం జల దిగ్బంధంగా మారింది. ఈ రోజు ప్రస్తుతం వర్షం ఎడతెరిపినివ్వడంతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మొంథా తుఫాన్ కారణంగా ప్రభావితమైన హన్మకొండ, వరంగల్ జిల్లాలలో సహాయక చర్యలను చేపడుతున్న క్రమంలో మంత్రి కొండా సురేఖ ముంపు ప్రభావిత ప్రాంతాలలో పర్యటిస్తున్నారు. వరంగల్ పరిధిలోని ఎన్ఎన్ నగర్, బీఆర్ నగర్ ముంపు ప్రభావిత ప్రాంతాలలో క్షేత్రస్థాయిలో పర్యటించి బాధితులను పరామర్శించి ఆదుకుంటామని వారికి భరోసా ఇచ్చారు. బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించడానికి అధికారులను అలర్ట్ చేస్తున్నారు.